నెల్లూరు జిల్లా వెంకటాచలంలో ఉన్న సింహపురి విశ్వవిద్యాలయం వేలాది మంది యువకుల ఉన్నత చదువులకు దోహదపడుతోంది. పదేళ్లుగా అనేక రకాల పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులకు, రీసెర్చ్ స్కాలర్స్కు విశ్వవిద్యాలయం వేదికగా మారింది. ఉన్నత ప్రమాణాలతో బోధన సాగుతున్నా ఉద్యోగ అవకాశాలు రావడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగాలతో తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లాలని తమ కోరిక నెరవేరడం లేదని విద్యార్థులు వాపోతున్నారు. విశ్వవిద్యాలయం నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి బయటకు వెళ్తున్న విద్యార్థులతో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
నెల్లూరు చెందిన సింహపురి విశ్వవిద్యాలయానికి ఒక ప్రత్యేకత సంతరించుకుంది. అయితే ఇక్కడ వస్తున్న విద్యార్థులందరూ కూడా వీరికి ప్లేస్మెంట్స్ రావడం లేదనే నిరుత్సాహంతో ఉన్నారు. అనేక మంది యువత కూడా యూనివర్సిటీ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక ఉద్యోగంతో బయటికి వెళ్తే తల్లిదండ్రులు కూడా ఆనందం కలుగుతుందని, ఆ ఖర్చులకు కూడా కొంత ఉపశమనం కలుగుతుందని చెప్పి కూడా విద్యార్థులు చెప్తున్నారు. ఇక్కడ మనం సింహపురి యూనివర్సిటీ ప్రాంగణంలో ఉన్నాం. వారి విద్యార్థులు ఒక్కొక్కరు వారు అభిప్రాయం అడిగి తెలుసుకున్నాం. ఎలా ఉందమ్మా మీ యూనివర్సిటీ?
ఎన్ఎస్ఎస్ సెల్ ద్వారా మా కాలేజ్ చాలా అయితే డెవలప్ అయింది సార్. మేము కోవిడ్ టైంలో కానీ ఇంకా ఇప్పుడు ఉన్న క్రైసిస్ లో కూడా ఎన్ఎస్ఎస్ సెల్ ముందు వచ్చి చాలా పూర్ పీపుల్ కి హెల్ప్ చేస్తుంది. బీటెక్స్ లో ఎట్లాగైతే ఫైనల్ ఇయర్ లో ఉన్నప్పుడు ప్లేస్మెంట్స్ కోసం అదర్ IT companies ఎలా అయితే వచ్చి ప్లేస్మెంట్స్ తీసుకుంటారో, సేమ్ మాకు కూడా మేము ఫైనల్ ఇయర్ లో ఉన్నప్పుడు మేము థీసిస్ చేస్తున్నాము, ప్రాజెక్ట్ సబ్మిట్ చేస్తున్నాము, మేము ప్రాజెక్ట్స్ కోసం బయటకు వెళ్తున్నాము. సేమ్ ఆ ప్రాజెక్ట్ బేస్ చేసుకొని IT companies మమ్మల్ని వచ్చి కన్సల్ట్ అయినప్పుడు మాకు ప్లేస్మెంట్స్ వస్తే బాగుంటుంది సార్.
ఇప్పుడు కొత్తగా మాకు నాక్ అని చెప్పి కొత్తగా వచ్చింది. మేము ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత మాకు ఇలాంటి జాబ్స్ ఎవరైనా పక్క నుంచి ఏదైనా కొత్త కంపెనీస్ కానీ వచ్చేసి మాకు జాబ్స్ వేకెన్సీస్ ప్లేస్మెంట్స్ కానీ ఉంటే ఇంకా బాగుంటుంది. కానీ వెళ్ళేటప్పుడు ఒకసారి ఫ్యాకల్టీ కానీ కమిటీ మెంబర్స్ కానీ హయ్యర్ అథారిటీస్ ఒకసారి ప్లేస్మెంట్స్ కి కొంచెం ఇంపార్టెన్స్ కానీ ఇస్తే మాకు రాబోయే కొత్తగా వచ్చే మా జూనియర్స్ కానీ వాళ్ళు చాలా ప్లేస్మెంట్స్ కి కొంచెం ఇంట్రెస్ట్ కానీ చూపిస్తే ఇంకా కొత్త కొత్త కంపెనీస్, ఫార్మా కంపెనీస్ కానీ కొత్తగా వస్తే ఇక్కడ మంచి ఫ్యాకల్టీ ఉంది, మంచి స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి ఈ ఎడ్యుకేషన్స్ కి పక్కన కానీ యూజ్ అయితే మా వల్ల మాకు యూజ్ అయితే మా పేరెంట్స్ కి యూజ్ అవుతుంది. అదొకటి. వాళ్ళకి డైరెక్ట్ ఇక్కడ నుంచే ప్లేస్మెంట్స్ వచ్చి జాబ్ తో నుంచి బయటకు వెళ్తే మాకు బాగుంటుంది.
మాకు ఇంకొంచెం మంచిగా కంపెనీస్ బాగా ఎక్కువ కంపెనీస్ తెలిసిన కంపెనీస్ అలా పెద్ద పెద్ద కంపెనీస్ అవి వచ్చి మాకు మంచి జాబ్స్ కానీ ఆఫర్ ఆఫర్ చేస్తే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ ఉన్న వాళ్ళు ఇక్కడే జాబ్ అచీవ్ చేసుకొని బయటికి వెళ్ళాలని కోరుకుంటున్నాము. బయటికి వెళ్ళేటప్పటికి మాకు జాబ్ రావాలని మా పేరెంట్స్ కూడా కోరుకుంటూ ఉంటారు కదా. సో కాబట్టి ఏదన్నా మంచి కంపెనీస్ బాగా వచ్చి మాకు జాబ్స్ కానీ ఆఫర్ చేస్తే ఇంకా చాలా బాగుంటుందని కోరుకుంటున్నాము.
బయటకు వెళ్ళేటప్పుడు మన చేతిలో మనకి కూడా ఒక సెక్యూరిటీ జాబ్ ఇస్తారు అనే ఒక నమ్మకం ఉంటే బాగుంటుంది. కాకపోతే ఇక్కడ అది ఇంకా డెవలప్ అవ్వలేదు. ప్లేస్మెంట్స్ అనేది ఆపర్చునిటీస్ ఉంటే యూనివర్సిటీ ఇంకొద్దిగా బాగా. అవును, ఏ ప్రభుత్వం వచ్చినా ఈ కాలేజెస్ కి యూనివర్సిటీస్ కి ప్రాధాన్యత ఇవ్వాలి. వాళ్ళు ఇస్తేనే ఇది డెవలప్ అవుతుంది. అటు గవర్నమెంట్ నుంచి మాకు సపోర్ట్, ఇటు మాకు పైనుంచి సపోర్ట్ వచ్చినా కూడా మాకు మా యూనివర్సిటీ అనేది ఇంకా బాగా డెవలప్ అవుతుంది. ప్లేస్మెంట్స్ కూడా చాలా ఎక్కువ వస్తాయి.
ఈ యూనివర్సిటీ నుంచి పట్టాలు తీసుకుని బయటికి వెళ్తున్నటువంటి విద్యార్థుల కోసం ప్రభుత్వము అనేక రకాలైనటువంటి కంపెనీలను యూనివర్సిటీకి తీసుకొచ్చి విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించే విధంగా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే యూనివర్సిటీ స్థాయిలో గోల్డ్ మెడల్ పొందినటువంటి విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను ప్రదర్శిస్తారు. ఇట్లాంటి వాళ్ళకి మనం ఉపాధి కానీ కల్పిస్తే యువతతో పాటు వారి యొక్క కుటుంబాలు కూడా అభివృద్ధి బాటలోకి పయనించి సందర్భంగా తెలియజేస్తున్నాం. కంపెనీలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి టెక్నాలజికల్ కంపెనీలు యూనివర్సిటీకి వచ్చి సంబంధిత వృత్తి విద్యా కోర్సుల్ని అభ్యసించిన విద్యార్థుల్ని సెలెక్ట్ చేసుకుని ప్రోత్సహించాలి. ఇది మేము గవర్నమెంట్కి తెలియజేస్తాం.
వేగంగా అభివృద్ధి చెందిన విక్రమసింహపురి యూనివర్సిటీలో విద్యార్థులకి ప్రత్యేకంగా ఈ ప్లేస్మెంట్ సెల్ ద్వారా ఎక్కువ ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తే ఇక్కడ విద్యార్థులు కూడా ఎక్కువగా చదువుకోవడానికి, ఎక్కువ ఇక్కడ చేరడానికి కూడా ఆసక్తి చూపిస్తారని చెప్పి కూడా యువకులందరూ కూడా చెప్తున్నారు. నెల్లూరు సింహపురి యూనివర్సిటీ నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV న్యూస్.